బాబు మిగతా వాళ్ళు రండి, అందరు ఖాళీ చేయండి, ఓవర్లోడెడ్. దయచేసి తమిళలో ఆ ఫ్లెక్సీలు తీయండి అమ్మా, ఇంకా ఆ ఫ్లెక్సీలు కూడా తీయండి.
దయచేసి అందరూ ఆసీనులు కావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
బయట భారీగా వస్తున్నారు, ఎక్కడ ఖాళీ లేదు. దయచేసి ఆ ఫ్లెక్సీలన్నీ తీసేయండి.
దయచేసి ప్లీజ్ డయాస్ కొంచెం ఇబ్బందిగా ఉంది, కూర్చోండి, అందరు కూర్చోండి. ఎవరు కేటాయించిన సీట్లో వాళ్ళే.
Urgent urgent. ఆ నాలుగు, ఆ ఆరు ఫ్లెక్సీలు కూడా తీసేయండి. తమిళలో వాహనాలు అడ్డు తీయండి. అక్కడ ఇక్కడ కుడి పక్కన ఉన్న వాహనాలు అడ్డు తీయండి జనాలకి. వెనక కనుక నిండిపోతే ఆ ఫ్లెక్సీలు కూడా వెనక తీసేయండి. వెనక నిండిపోయింది, ఫ్లెక్సీలు కూడా తీసేయండి. గ్రౌండ్ పెంచుకోండి. ఆ ఫ్లెక్సీలు తీసేయండి అయ్యా, టైం లేదు.